అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇంతకుముందు చేసిన వీడియోస్లో ఒక సబ్స్క్రైబర్ మీల్ మేకర్తో మంచి రెసిపీ ఏదైనా చూపించండి అని అడిగారు. సో ఇదిగో మీకోసం ఇవాళ నేను ఈ రెసిపీ చేస్తున్నాను. గోంగూరతో మన తెలుగు వాళ్ళు ఏం చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకనే నేను ఈరోజు గోంగూర మీల్ మేకర్ అనే ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు చపాతీకి తినచ్చు, లేకపోతే రైస్కి కూడా పెట్టుకుని తినచ్చు. సో రండి ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేయాలో మనం చూద్దాం. ఇప్పుడు నేను ఈ రెసిపీకి ఒకటిన్నర కప్పుల మీల్ మేకర్ తీసుకున్నాను. చూడండి, ఈ సైజ్ ఒక మీడియం సైజ్ అనమాట, ఇది కరెక్ట్గా ఉంటుంది. ఆ టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ మెషర్మెంట్తో తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం మీల్ మేకర్ని నీళ్ళలో నానబెట్టాలి. నేను మంచి బాయిలింగ్ వాటర్ దీంట్లో పోయబోతున్నాను. మీల్ మేకర్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ హాట్ వాటర్లో నానబెట్టాలి. జస్ట్ లైట్గా నేను ఈ స్పాట్లాతో దీన్ని జస్ట్ నీళ్ళల్లో ముంచుతున్నాను అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ పెడితేనే ఇది బాగా నీళ్ళని అబ్జార్బ్ అయ్యి బాగా డబుల్ సైజ్కి వచ్చేస్తుంది. సో దీన్ని తీసి ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం మీల్ మేకర్ని నీళ్ళలో నానబెట్టేసాం. నెక్స్ట్ ఏంటంటే మనం గోంగూరని ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు నేను ప్యాన్లో జస్ట్ ఒక టూ టీ స్పూన్స్ నూనె వేస్తున్నాను. దీంట్లో జస్ట్ ఒక హ్యాండ్ఫుల్ అంతా, ఇదిగో చూడండి, ఇంత గోంగూర వేస్తున్నాను అనమాట. దీంతో పాటు నాలుగు పచ్చిమిరపకాయలు. జస్ట్ గోంగూరని ఇట్లా మనం జస్ట్ బాగా మగ్గించాలన్నమాట. మీరు సపోజ్ కూర ఎక్కువగా చేసుకుంటున్నారంటే ఇంకా కొంచెం ఆకులు వేసుకొని మగ్గనివ్వచ్చు. చూడండి, అసలు రెండు నిమిషాల్లో ఆకు ఎట్లా అయిపోయిందో. సో గోంగూర ఆకు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ పాయింట్లో నేను స్టోవ్ ఆఫ్ చేసేస్తున్నా. దీన్ని కూల్ చేసిన తర్వాత మనం దీన్ని మిక్సర్ జార్లో వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఆరిన గోంగూరని పచ్చిమిర్చిని మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మన కర్రీలో ఫ్లేవర్స్ దీంట్లోంచే వస్తుందన్నమాట. కొద్దిగా నీళ్లు పోసి బాగా పేస్ట్గా మనం దీన్ని రుబ్బుకోవాలి.
గోంగూర పచ్చిమిర్చి పేస్టు రెడీ అనమాట. చూడండి, బాగా ఫైన్గా మనం దీన్ని రుబ్బుకున్నాం. ఇప్పుడు తీసి నేను పక్కన పెట్టేస్తున్నాను. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే మీకు చూడండి అసలు మీల్ మేకర్ డబుల్ సైజ్కి అయిందనమాట. ఇప్పుడు దీంట్లో ఈ ఎక్సెస్ నీళ్ళన్నీ ఇట్లా బాగా స్క్వీజ్ చేసేసి ఒక బౌల్లో తీసి పెట్టేద్దాం. సో మీల్ మేకర్ నుంచి నీళ్ళన్నీ స్క్వీజ్ చేసేసి పెట్టేసాము. ఇప్పుడు మనం గోంగూర మీల్ మేకర్ కర్రీని చేస్తాం మొదలు పెడదాం. ఇప్పుడు మనం కర్రీ చేస్తానికి ఒక మంచి కడాయి కానీ ఒక పెద్ద ప్యాన్ కానీ తీసుకోండి. దీంట్లో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె పోస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి ఇట్లా సగంగా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మీకు రెండు టేబుల్ స్పూన్లంతా వెల్లుల్లి రెబ్బల్ని బాగా సన్నగా తరిగి అవి కూడా వేస్తున్నాను. ఒక మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. నెక్స్ట్ నేను రెండు పెద్ద ఉల్లిపాయల్ని బాగా సన్నగా తరిగి దాన్ని కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ లైట్ ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలండి. సో అది వచ్చే వరకు మనం బాగా దీన్ని సాటే చేయాలి. సో హైలో పెట్టి ఇది చేయొచ్చు మీరు. చూడండి, ఉల్లిపాయలు ఇప్పుడు ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిందనమాట. సో ఈ టైంలో నేను టొమాటోలు వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెసిపీకి నేను మూడు చిన్న టొమాటోలు తీసుకున్నాను. వేసిన తర్వాత జస్ట్ బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు నెక్స్ట్ మనం ఉప్పు కారాలు వేసేసుకుందాం. దీంట్లో నేను ఒక టీ స్పూన్ ఉప్పు, నెక్స్ట్ దీంట్లో అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, కాశ్మీరీ ఎండు కారం వేసుకోవచ్చు మీరు, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి. ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసేయాలి. అసలు ఈ కూర చాలా సింపుల్ అండి, ఈజీ కూర. సో గోంగూరతో ఇదివరకు నేను రెండు మూడు మంచి రెసిపీస్ చేశాను. నేను కొన్ని లింక్స్ అని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో అది కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. చూడండి, అసలు టొమాటోలు బాగా మగ్గిపోయింది అనమాట, బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాయింట్లో నేను మన రుబ్బి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని వేసేస్తున్నాను. వేసేసి బాగా మిక్స్ చేసేసేయండి ఇట్లా.
నేను ఇదివరకు గోంగూరతో ఒక మంచి ఫెంటాస్టిక్ అయిన ఒక చికెన్ బిర్యానీ చేశాను. సపోజ్ మీరు అది మిస్ అయి ఉంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు ట్రై చేయాలి. అసలు వాసన అక్కడ అసలు అదిరిపోతుంది, గోంగూర వాసన భలే ఉంది. సో జస్ట్ నేను కొద్దిగా నీళ్ళు పోస్తున్నాను. జస్ట్ ఈ మసాలా కొంచెం కుక్ అవటానికి కొంచెం నీళ్లు పోసాను అనమాట. ఇప్పుడు చూస్తే మసాలా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ పాయింట్లో నేను ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. నెక్స్ట్ మనం మీల్ మేకర్ని దీంట్లో వేద్దాం. సో గోంగూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంది, అలాగనే మీల్ మేకర్లో కూడా ప్రోటీన్ కంటెంట్ ఉంది కాబట్టి ఇది ఒక మంచి హెల్తీ రెసిపీ అని చెప్పచ్చు. సో ఏదైనా డిఫరెంట్గా తినాలనిపిస్తే ఇది ట్రై చేయండి. నాకైతే ఇప్పుడే నోరు నోరు ఊరిపోతుంది. నాకు కొంచెం పులుపు ఇష్టం. సో మన గోంగూరతో ఏ డిషెస్ చేసినా కూడా నాకు చాలా ఎంజాయ్ చేసి తింటాను అనమాట. ఇప్పుడు మీల్ మేకర్ని వేసేసాము. చూడండి, ఆ మసాలాలో బాగా కోట్ అయిందనమాట. ఇప్పుడు నేను నీళ్లు పోసి దీన్ని ఒక టెన్ మినిట్స్ ఉడకపెట్టబోతున్నా. ఒక కప్ అంత నీళ్లు పోసుకోండి, మనకు కొంచెం గ్రేవీ కావాలి కదా. సో ఈ టైంలో మీరు ఉప్పు కారం చూసుకుని ఉప్పు ఏదైనా కావాల్సి వస్తే కొంచెం వేసుకోవచ్చు. చూస్తానికి బ్రహ్మాండంగా ఉంది అసలు. కడాయిని మూసేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకపెట్టాలి. టెన్ మినిట్స్ తర్వాత మన gongura meal maker curry ఎలా ఉందో చూద్దాం. అసలు చూడండి, అసలు మీల్ మేకరు ఆ ఫ్లేవర్స్ అంతా బాగా అబ్సార్బ్ చేసేసి ఎంత జ్యూసీగా ఉందో చూడండి. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తాను అనమాట. సో ఇది ఆప్షనల్ మీకు, బట్ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఒక టేబుల్ స్పూన్ అంత ఫ్రెష్ క్రీమ్ని ఇప్పుడు దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ మీల్ మేకర్ కర్రీని చపాతీతో సర్వ్ చేస్తున్నాను, బట్ మీరు రైస్తో కూడా తినచ్చు అనమాట. మన gongura meal maker curry ready. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ స్టెప్ మీకు తెలిసిందే, టేస్టింగ్. నేను దానికోసమే చాలాసేపుగా వెయిట్ చేస్తున్నా.
మన గోంగూర మీల్ మేకర్ కూరని చాలా ఈజీగా చేసేసాము. ఏం హడావిడి లేకుండా కానీ ఏం ప్లానింగ్ లేకుండా కానీ మీరు ఈ కర్రీ చేసుకోవచ్చు. ఇది నేను ఇవాళ చపాతీతో తింటున్నాను, మీరు దీన్ని రైస్తో కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దామా. చూడండి, అసలు నోరు ఊరిపోతుంది అసలు. మంచి సాఫ్ట్ చపాతీస్తో ఇట్లా మీల్ మేకర్ తీసుకుని తింటే చాలా బాగుంది అసలు, ఎంత టేస్టీగా ఉందో. సో చపాతీకి ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలంటే తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి చూడండి. ఆ మీల్ మేకర్లో ఆ ఫ్లేవర్స్ అంతా దిగి చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. సో నెక్స్ట్ మనం గోంగూరని కొంచెం స్టవ్ ఇప్పుడు ప్యాన్లో నేను ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి, సపోజ్ కూర. నెక్స్ట్ దీంట్లో దీని పేరేంటి, వెల్లుల్లి రెబ్బలు బాగా సన్నగా తరిగి. అసలు నేనైతే ఇదివరకు గోంగూరతో ఒక సూపర్ ఒక భలే చికెన్ బిర్యానీ చేశాను అనమాట. చాలా రుచిగా ఉంటుంది. సపోజ్ మీరు అది మిస్ అయ్యి ఉంటే తప్పకుండా ట్రై చేయని. అయ్యో అయ్యో మళ్ళీ చెప్తా. ఇప్పుడు దీన్ని నెక్స్ట్ స్టెప్ ఏంటి, జస్ట్ కొంచెం చపాతీలో తింటమే. బాలా బాలా మళ్ళీ చెప్తా. పార్వతీ వా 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 అవ్వదా. The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now. So you can place your orders on twenty-one frames dot in.